జాతకంలో రాహు కేతు దోష నివారణ కోసం nagapanchami రోజు ఇలా పూజించండి. శ్రావణ మాసంలో nagapanchami ముఖ్యమైన రోజు. ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలోని శుక్ల పంచమి తిథి నాడు nagapanchami జరుపుకుంటారు. వచ్చే ఆగస్టు తొమ్మిది ముఖ్యమైన రోజు. ఈ రోజున నాగదేవతను పూర్ణ క్రతువు ప్రకారం పూజించే ఆచారం ఉంది. nagapanchami రోజున నాగదేవుడిని పూజిస్తే కోరిన కోరికలన్నీ నెరవేరుతాయని చెబుతారు. ఈ రోజున నాగదేవతను పూజించడం వల్ల జాతకంలో ఉన్న కాలసర్ప దోషం తొలగిపోతుందని నమ్మకం. భక్తి శ్రద్ధలతో నాగదేవతను పూజించడం వల్ల పాముల భయం తొలగిపోతుందని కూడా నమ్ముతారు. రాహు కేతువుల వలన కలిగే ఇబ్బందు కూడా తొలగుతాయని విశ్వాసం. ప్రదోష సమయంలో నాగదేవుడిని పూజించడం ఉత్తమమని చెబుతారు. మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాలు నుంచి ఒకటి పిఎం వరకు నాగదేవుని ప్రత్యేక పూజ సమయం శుభప్రదం. ప్రదోష నాడు పూజ చేయలేకపోతే ఈ తిథిలో ఎప్పుడైనా పూజ చేయవచ్చు. పురాణం ప్రకారం వాసుకి అనే నాగా పాము సముద్ర మథనం సమయంలో తాడుగా మారింది. nagapanchami పండుగను పాము అసమానమైన పాత్రను దృష్టిలో ఉంచుకుని జరుపుకుంటారు. శ్రావణ శుక్ల పక్ష పంచమి నాడు శ్రీకృష్ణుడు బృందావనంలోని కాలింది మడుగులో ఉన్న విషపూరితమైన సర్పం నుంచి మానవ ప్రాణాలను రక్షించాడు. అలాగే తక్షకుని అగ్ని వేడి నుండి రక్షించడానికి పాముకు పచ్చి పాలు పోస్తారు. తక్షకుడు మనుగడ సాగించడం వల్ల ఆ సమయంలో నాగవంశం కూడా రక్షించబడింది. nagapanchami నాడు నాగదేవతకు పాలు సమర్పించే ఆచారం అప్పటి నుండి ప్రారంభమైందని నమ్ముతారు. నాగదేవుని అపారమైన అనుగ్రహాన్ని పొందడానికి nagapanchami రోజున అనేక నియమాలను పాటించాలి. ఈ రోజున అవసరమైన వారికి ఏదైనా దానం చేయడం శుభప్రదంగా భావిస్తారు. అంతేకాకుండా ఈ రోజున నాగదేవతకు ప్రత్యేక పూజలు చేసి పాలతో అభిషేకం చేయాలి. ఇలా చేయడం వలన ప్రయోజనం పొందవచ్చు. ఇంటి ముఖద్వారం ముందు పాము విగ్రహాన్ని లేదా మట్టితో చేసిన పాము విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోవాలి. నాగదేవుని అనుగ్రహం పొందడం కోసం నాగదేవతకు పూలు, స్వీట్లు, పాలు సమర్పించవచ్చు. nagapanchami రోజున పాములను బాధించకండి. కనుక సాగు చేసిన భూమిని దున్నవద్దు, చెట్లను నరకవద్దు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.